హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome back to Janavi little princess. మీకు నేను ఈరోజు రాగి దోశ ఎలా చేయాలో చూపిస్తాను. నేను ఎలా చేస్తాను చూడండి. చూడండి, ఫస్ట్ అయితే కొంచెం Dosa పిండి తీసుకోండి, కొంచెమే. అందులోనే రాగి పిండి ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోండి. అది యాడ్ చేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇందులోనే ఈ పిండిలోనే ఉప్పు యాడ్ చేసుకుందాం, తగినంత యాడ్ చేసుకొని ఒకసారి అంతా కలుపుకోండి. ఉప్పు కలుపుకున్న ఉప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి, పిండికి అంతా పట్టేటట్టు. చూడండి, ఇప్పుడైతే మనం గ్యాస్ ఆన్ చేసుకుందాం. నెక్స్ట్ Dosa తవ ఉంటుంది కదా, అది పెట్టుకోండి. అది హీట్ అవ్వాలి మనకి Dosa తవ. హీట్ హీట్ అవ్వనివ్వండి, చూపిస్తాను. చూడండి, మనకి Dosa తన తవ అనేది హీట్ అయిపోయింది. ఇప్పుడు మనము ఒకసారి కొంచెం వాటర్, దోశలు అతుక్కోకుండా మనకి మంచిగా కావాలంటే ఒక క్లాత్ తీసుకొని ఈ విధంగా రబ్ చేసేయండి. ఇప్పుడు ఇందాక మనం కలుపుకున్నాం కదా పిండి, ఇది ఒక్కొక్క స్పూన్ ఒక్కొక్క గరిట వేసుకొని ఈ విధంగా కాల్చుకోవాలి. ఒక సైడ్ కా కాల్చిన తర్వాత ఇంకో సైడ్ చూపిస్తాను మీకు. చూడండి, ఇప్పుడు కొంచెం ఆయిల్ తీసుకొని దీనిపైన అంతా చేసుకొని దీన్ని స్ప్రెడ్ చేసుకోండి ఆయిల్ని దోశకంతా. ఇప్పుడు రెండొక వైపు ఇంకొక వైపు మనము Dosa అనేది తిప్పుకుందాం. ఒకవైపు అయిపోయింది. ఇప్పుడు మనం ఇంకో వైపు టర్న్ చేసుకుందాం. ఇంకో వైపు తిప్పుకొని కాల్చుకోండి. ఎందుకంటే రాగి పిండి ఉంది కాబట్టి కొంచెం ఫ్రై అయ్యేటట్టు చూసుకోండి.
చూడండి, ఒకవైపు అయిపోయింది మనకి. దీన్ని మార్నింగ్ టిఫిన్ హెల్తీగా మరియు ఫాస్ట్గా అయిపోతుంది, ఎంతో హెల్తీ కూడా. ఒకసారి ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఒకటే గరిటె తీసుకోండి, సరిపోతుంది పిండి అనేది. చూడండి, ఈ విధంగానే ఇది మళ్ళీ కొంచెం కాలనిద్దాం. కాలిన తర్వాత చూపిస్తాను మళ్ళీ. చూడండి, ఇప్పుడు ఒకవైపు అయిపోయింది మనకి. మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని ఈ విధంగా దీనికి కాంబినేషన్ ఏదైనా పల్లి చట్నీ అయినా టమాటా చట్నీ అయినా ఏ ఏ చట్నీ అయినా బాగానే ఉంటుంది రాగి దోశకి కాంబినేషన్. నెక్స్ట్ మళ్ళీ ఈ విధంగా మనకి కలర్ కూడా మనం రోజు చేసే దోశల కంటే కొంచెం డార్క్గానే ఉంటుంది, ఎందుకంటే రాగి పిండి కాబట్టి కలర్ కూడా చేంజ్ అవుతుంది దోశది. ఎందుకంటే రాగి పిండి మ్యాక్సిమం తినం మనం. ఇలా దోశలు చిన్న చిన్నవి యూస్ చేసుకుంటూ ఉంటే రాగి పిండి వల్ల చాలా బెనిఫిట్స్ కూడా ఉన్నాయి మనకి. మనం ఇప్పుడు ఏమంటే ఈ జనరేషన్లో తింటలేరు, కానీ అమ్మమ్మ వాళ్ళ జనరేషన్లో అయితే రోజు రాగి సంగటి, అంబలి ఇది కంపల్సరీ. విలేజ్ ఊర్లలో ఉండే వాళ్ళకైతే తెలుస్తుంది, సిటీలో అంత ఐడియా ఉండదు అనుకుంటా. నెక్స్ట్ మళ్ళీ సేమ్ కొంచెం వాటర్ చేసుకొని క్లాత్తోని రబ్ చేసుకొని మళ్ళీ ఈ విధంగా మీకు థిక్నెస్ ఎట్లా కావాలంటే అట్లా, ఇంకా లావుగా తింటామంటే లావుగా చేసుకోవచ్చు, లేదు మాకు పతలాగానే కావాలంటే పతలాగా వేసుకోవచ్చు. నేనైతే అంత లావుగా వేస్తలేను, అట్లా అంత పతలాగా వేస్తలేను, మీడియంలో వేస్తున్నా. ఇది కూడా ఇంకో వైపు ఫ్రై అవ్వనిద్దాం. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ తీసుకొని, ఆయిల్ ఏం ఎక్కువ ఏం వేసుకోవద్దు, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు ఆయిల్. జస్ట్ చూడండి ఈజీగా వచ్చేస్తుంది మనకి. ఇంకో వైపు ఫ్రై చేసుకున్నాము.
మీకు నేను అన్ని దోశలు అయిపోయినాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేనైతే అన్ని దోశలు చేసుకున్నాను. ఈ విధంగానే చేసుకుంటే మీకు సింపుల్గా మార్నింగ్ హెల్తీగా కూడా అవుతుంది బ్రేక్ఫాస్ట్ అనేది. చూడండి, నేనైతే అన్నీ చేసుకున్నాను. ఇది లాస్ట్ వన్, ఇది లాస్ట్ Dosa. ఈ విధంగానే నేను చెప్పిన క్వాంటిటీ తీసుకొని నేను చెప్పిన ప్రాసెస్ విధంగా చేస్తే మీకు మార్నింగే హెల్తీగా ఉంటుంది. ఇంకా టేస్ట్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. టేస్ట్ లేదనేసి ఏం లేదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇది కూడా చూస్తాను చూడండి, లాస్ట్ ఇది. ఇది ఒక సైడ్ కాలాలి. చూడండి, నేనైతే రెడీ చేసుకున్నాను దోశలు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకి రాగి దోశలు. మీకు చట్నీ రెసిపీ కావాలంటే కూడా మీరు కామెంట్ చేయండి, నేను పెడతాను టమాటో చట్నీ రెసిపీ. Dosa మీదకి కాంబినేషన్ నేను ఎక్కువ అంటే టమాటో చట్నీయే చేస్తాను. చూడండి, ఇప్పుడైతే అయిపోయింది మనకి. ఇలాంటి మీకు మంచి మంచి వీడియోలు అనేవి, రెసిపీస్ అనేవి వస్తాయి. Like, share, subscribe Janavi little princess YouTube channel. నన్ను సపోర్ట్ చేయండి. మీకు ఇంకా చాలా మంచి మంచి రెసిపీస్ అనేవి వస్తుంటాయి. ఓకేనా? ఈరోజు మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో కామెంట్ చేయండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, అయిపోయినాయి. సింపుల్గా హెల్తీగా చాలా బాగుంటుంది రాగి దోశలు. ఓకేనా? బాయ్ మరి.